Kumari aunty రుచికరమైన స్ట్రీట్ ఫుడ్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఏ స్ట్రీట్ ఫుడ్కు రాని క్రేజ్ కుమారి ఆంటీకి వచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న పేరు kumari aunty. Madhapur cable bridge సమీపంలో స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేసే ఆమె సోషల్ మీడియా పుణ్యమా అని సెలబ్రిటీగా మారిపోయింది. తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ను సొంతం చేసుకుంది. తన డైలాగును ఏకంగా dj song రూపంలో తెగవాడేస్తున్నారంటే నమ్మండి. ఇక బిజినెస్ మాట అటుంచితే తక్కువ సమయంలోనే స్టార్గా మారిపోయిన kumari aunty ఇప్పుడు ఏకంగా టీవీ సీరియల్స్లో కనిపించింది. ఇక ఇది చూసిన kumari aunty ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. సాయి kumari aunty పుట్టి పెరిగిందంతా కైకలూరులోని తామరకొల్లులో. kumari aunty 4వ తరగతి వరకు చదువుకుంది. పొలం పనులు చేశారు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని భర్తతో కలిసి హైదరాబాద్ వచ్చారు. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. కొడుకు డిగ్రీ, కూతురు ఇంటర్ చదువుతున్నారు. గత 13 ఏళ్లుగా ఫుడ్ బిజినెస్ చేస్తున్నా ఫైనల్గా ఇప్పుడు ఆమె ఫామ్లోకి వచ్చింది. వందల కిలోల చికెన్ అమ్ముతూ లక్షలు సంపాదిస్తూ ఉంది. ఫుడ్ బిజినెస్ పెట్టుకుంది. కొద్ది రోజుల్లోనే మంచి క్రేజ్ను సంపాదించుకునే kumari aunty భోజనానికి ఎంతో మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. రుచికరమైన వెజ్, నాన్ వెజ్ వంటల్ని వండి వాటికి తోడు కన్నా, నాన్న, చిన్న అంటూ ఎంతో ఆప్యాయంగా భోజనం వడ్డిస్తుంది. ఆ మహిళ కష్టపడుతున్న తీరు, ఆహారం ఆమెను మరింత ఫేమస్ అయ్యేలా చేసింది. ఫుడ్ బిజినెస్ ద్వారా తక్కువ సమయంలోనే ఫేమస్ అయిన kumari aunty రుచికరమైన వంటలకు చాలా మంది అభిమానులు ఉన్నారు. సోషల్ మీడియాలో kumari aunty వంటల గురించి వీడియోలు వైరల్ అయ్యాయి. దీంతో ఆ ఫుడ్ కోర్టుకు జనాలు క్యూ కట్టారు. రోజు రోజుకు భారీగా జనాలు వస్తూ ఉండడంతో వాహనాల పార్కింగ్తో ఈ మధ్య మాదాపూర్లోని ఆమె ఫుడ్ కోర్టు వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఈ క్రమంలోనే పోలీసులు రంగంలోకి దిగి ఫుడ్ కోర్టుని క్లోజ్ చేయించారు. దీంతో అప్పట్లో ఈ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. దీంతో ఆమెకు సపోర్ట్గా చాలా మంది నిలబడ్డారు. ఇక ఈ విషయం కాస్త సీఎం రేవంత్ రెడ్డి దాకా వెళ్లడంతో kumari aunty food business యథాస్థానంలో పెట్టుకోవాలి అంటూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో రాత్రికి రాత్రే kumari aunty క్రేజ్ మరింత పెరిగిపోయింది. ఇక ఆమె క్రేజ్ చూసి సెలబ్రిటీలు కూడా ఫిదా అయ్యారు. ఆమెను బుల్లితెర షోలలోకి ఆహ్వానించారు. స్టార్ మా ఛానల్లో నిర్వహించిన బీబీ ఉత్సవం కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వెళ్లి తన ఫుడ్ స్టాల్ నుంచి తీసుకెళ్లిన నాన్ వెజ్ భోజనం స్వయంగా వడ్డించింది. అందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఇదిలా ఉంటే తాజాగా kumari aunty మరోసారి బుల్లితెరపై కనిపించింది. జీ తెలుగులో ప్రసారమవుతున్న రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ సీరియల్లో స్పెషల్ గెస్ట్ గా ఎంట్రీ ఇచ్చి బుల్లితెర ప్రేక్షకులకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఇక ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది చూసిన అభిమానులు తెగ సంబరపడుతున్నారు. కుమారి ఆంటీనా మజాకానా, కుమారి ఆంటీతో మామూలుగా ఉండదు మరి అంటూ కామెంట్స్ చేస్తున్నారు.